చాలా బాగుంది. అందులో నాకు కాన్సెప్ట్కి నేను నటించడం మంగమ్మాయిగా నాకు ఇంకా చాలా బాగా అనిపించింది. మా అందులో అనురాధ మేడం గారు చాలా బాగున్నారు. టోటల్గా సూపర్.
అక్కడ అక్కడ గట్టిగా గట్టిగా చెప్పాలి బ్రో రివ్యూ మొత్తం.
మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. చెప్పాలంటే ఈ సోహెల్ అన్న యాక్టింగ్ అయితే వేరే లెవెల్ ఉంది. ఈ సినిమా చాలా బాగుంది. సినిమా అయితే ఇప్పుడే చూసినాం, మెంటల్ మాస్ ఉంది. చెప్పాలంటే సోహెల్ అన్న యాక్టింగ్ అయితే వేరే లెవెల్ ఉంది. డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ చాలా బాగా సపోర్ట్ చేసి సోహెల్ అన్నకి. ఇది సోహెల్ అన్న ఫోర్త్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా అయితే సోహెల్ అన్న కోసం డైరెక్టర్ కోసం కాదు, ఇది మన సినిమా. మనల్ని మనం లేపుకోవాలి, కరీంనగర్ మనం అంటే చూపియాలి. జై సోహెల్ అన్న!
సోహెల్ అన్న అయితే మస్తు గ్రేట్, మస్తు ఉన్నాయి, మస్తు ఫన్ ఉన్నది. ఫ్యామిలీ అందరు చూడొచ్చు, ఫ్యామిలీ ప్రకారంగా అయితే అందరు చూడొచ్చు.
ఇంకా బ్రో ఏ బ్రో red shirt, red shirt.
Movie అయితే పిచ్చి లేపింది.
సినిమా అయితే మస్తు ఎంజాయ్ చేసినాం.
సినిమా అయితే అందరు చూడాలి, మన కరీంనగర్ వాళ్ళు.
ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ. మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాం మేము అందరం.
సినిమా ఎట్లా చెప్పుర్రా ముద్దు. చూసిర్రా, సినిమా అయితే బుర్ర పాడుంది తెలుసా రాజు చెప్పుర్రా.
ఇంకా నెక్స్ట్ బ్యాక్.
సినిమా బాగా ఉంది. డైరెక్టర్ మా కొడుకు రాకేష్ డైరెక్టర్, రైటర్ మస్తు సినిమా ఫ్యామిలీతో చూడవచ్చు, బాగా రైటరు మస్తు సినిమా బాగుంది. పెద్దవాళ్ళు నాలాంటి వాళ్ళు చూడవచ్చు, పిల్లలు చూడవచ్చు, ఫ్యామిలీ మొత్తం వచ్చి చూడవచ్చు. Number 1 cinema. Sohel Rakhi కలిసి రైటర్ మా కొడుకు, హీరో సోహెల్ బాగా చేశారు సినిమా. డైలాగ్ బాగుంది.
పడుతున్నా.
బాయ్ సినిమా అయితే బుర్ర పాడుంది సోహెల్ అన్నది చెప్పు బాయ్ నువ్వు.
మస్తు అంటే మస్తు ఉందన్న, మస్తు ఫన్ ఉంది. అందరు ఫ్యామిలీతో వచ్చి అయితే చూసేసేది కరీంనగర్లో అయితే మస్తు అంటే మస్తు ఉంది. జై సోహెల్ అన్న, జై సోహెల్ అన్న.
చాలా బాగుంది. ఈరోజు మా ఈ సినిమా చూడడం జరిగింది. ఇందులో రైటర్గా మా రాకేష్ బాబు గోదావరిఖని, డైరెక్టర్ శ్రీనివాస్ కోనేటి సార్ గారికి, అలాగే మా మిత్రుడు రజాక్ ఇలా యాక్టింగ్ చేయడం జరిగింది. అలాగే మాకు కూడా యాక్టింగ్ చేయించడం జరిగింది మా ఫ్రెండ్ ద్వారా. సో సూపర్, మేము చాలా ఎంజాయ్ చేసాం సినిమా మొత్తం. ఎట్లా అంటే ఇది మా ఫ్యామిలీ, ఇందులో మా ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి, మా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇది నా ఫ్యామిలీ అని చెప్పి మేము ఫీల్ అయ్యి వచ్చాం. ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా కరీంనగర్, మన కరీంనగర్ బిడ్డ, మనం చూడవలసిన సినిమా, మనం లేపుకోవాల్సిన సినిమా. ప్రతి ఒక్కరు చూడాలి, సపోర్ట్ చేయాలి, మన కరీంనగర్ వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి, న్యూ టాలెంటెడ్ సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. అలాగే ఇందులో మా రజిత చేయడం జరిగింది, కనకరెడ్డి గారు చేయడం జరిగింది, నా మిత్రుడు రజాక్, నేను, మేడం గారు చేయడం జరిగింది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా నేను. All the best entire team. జై బూట్కట్ బాలరాజ్. వాయిస్ మనం చెప్పిన డబ్బింగ్ చెప్పినావు నీ నువ్వు ఇయ్యవానే.